ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ వచ్చేసరికి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 251వ వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారండి. సక్సెస్ఫుల్ గా 250 వీడియోస్ కంప్లీట్ అయినందుకు అండ్ కంప్లీట్ అయ్యేలాగా మీరు కోఆపరేట్ చేసినందుకు thank you, thank you, thank you so much అండి. అండ్ ఇప్పుడు వచ్చేసరికి 251 వీడియో స్పెషల్ కలెక్షన్స్ తో మీ ముందుకు వచ్చేసాము. అండ్ మన క్లియర్ అడ్రస్ వచ్చేసరికి గుంటూరులో షాప్ అయితే ఉంటుంది. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో షాప్ ఉంటుందండి. షాప్ నెంబర్ 9 ఏ బ్లాక్ లో షాప్ ఉంటుంది అనమాట. అండ్ బస్ స్టాండ్ నుంచి వచ్చిన, రైల్వే స్టేషన్ నుంచి వచ్చిన మీరు అంటే కొత్త వారైనా కూడా బయటికి రాగానే, అంటే స్టేషన్ నుంచి బయటికి రాగానే వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ మనకి బెస్ట్ ప్రైస్ ఎదురుగా ఉంటుంది, సిమ్స్ కాలేజ్ ఏరియాలో ఉంటుంది అనగానే ఇక్కడికి తీసుకొచ్చేస్తారు. అండ్ లోపలికి రాగానే కాంప్లెక్స్ లోపలికి షాప్ నెంబర్
ఇంకోటి దీంట్లోనే ఇప్పుడు మేడం గారు మధ్యలో వచ్చి మాట్లాడుతున్నాను అనుకోవద్దు. ఇది ఏంటంటే చెప్పే చాలా మంది ఇంత డీటెయిల్ గా మేడం గారు చెప్పినా కూడా అన్న వాసవి కాంప్లెక్స్ అనుకున్నాం, మేము వాసవిలో ఉన్నాం అని కాల్ చేస్తున్నారు. ఈ రోజు కూడా ఇద్దరు వాసవిలో ఉన్నాం అన్న, వాసవిలో మీ షాప్ ఎక్కడ, దీంట్లో 9A లేదేంటి? వాసవిలో 9A ఉండదు, మీకు సిటీ మార్కెట్ కింద 9A ఉండదు. AB అని ఉండేది ఓన్లీ వైష్ణవి కాంప్లెక్స్ కే ఉంటుంది, మీకు అదే గుర్తు.
ఎక్కడికి వెళ్ళినా ఉండదు.
మేము అలా చాలాసార్లు చెప్పాను, మళ్ళీ మీరు వాసవిలో ఉన్నామన్నా లేకపోతే సిటీలో ఉన్నామన్నా కాల్ చేస్తున్నారు. మనది వైష్ణవి కాంప్లెక్స్ లో ఉంటుంది షాపు, అది గమనించండి.
వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి మన కాంప్లెక్స్ నేము. ఇదైతే కొంచెం గుర్తుపెట్టుకోండి. అంటే మీరు టైం వేస్ట్ ఎందుకు, ఇప్పుడు ఫలానా వేరే కాంప్లెక్స్కి వెళ్ళి అక్కడ మీరు టైం వేస్ట్ చేసుకొని అక్కడ వెతుక్కుంటా అక్కడ కనపడిపోయి మీరు డిసప్పాయింట్ అయ్యి కాల్ చేసే బదులు కొంచెం నేను చెప్పేది వింటే Vaishnavi wholesale cloth market address అనేది గుర్తు పెట్టుకుంటారు కదా అని అంతే అనమాట. అదైతే గమనించండి. ఇప్పుడు 251 వీడియోలో స్పెషల్ కలెక్షన్ ఏమేమి ఉందనేది మనమైతే చూసేద్దాము. అండ్ మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి కంప్లీట్ గా any time 365 days ever green collection అండి. జార్జెట్ విస్కోస్ మీద మనకి మీనాగారి బుటాలు. అండ్ ఇప్పటి వరకు మనకి జార్జెట్ విస్కోస్ చూసాము, కానీ కొంచెము ఈ ఫ్యాబ్రిక్ తో పోలిస్తే కొంచెం పల్చటి ఫ్యాబ్రిక్ అనమాట. కానీ ఇది ఫ్యాబ్రిక్ చాలా అంటే చాలా బాగుందండి, చాలా మందంగా ఉంది.
That బ్లౌజ్ కూడా దీనికి 1 మీటర్ ప్లస్ వస్తుంది మేడం. శారీ కూడా 6.5 మీటర్ వస్తుంది.
పెద్ద బ్లౌజ్ వస్తుంది, 6.5 sari, 1 metre blouse, heavy fabric. అలానే మనకి వచ్చేసరికి గోల్డ్ కాదు, సిల్వర్ కాదు, మనకి మీనాగారి బుట్ట ఇటు గోల్డ్ అండ్ మనకి సిల్వర్ కాంబినేషన్ లో అనమాట. ఫ్యాబ్రిక్ చాలా ఉంది, చాలా బాగుంది. విత్ మనకి వచ్చేసరికి ఇవన్నీ కూడా ఫ్రెష్ లో అండ్ మనకి సెట్ వైజ్ కూడా ఉన్నాయన్నమాట. ఇది మనకి సారీ. ఇప్పుడు మనం పళ్ళు బ్లౌజ్ చూసిన తర్వాత సెట్ వైజ్ చెప్పాం కాబట్టి ఏమేమి కలర్స్ తో చూద్దాము.
పళ్ళు పార్ట్ అండి ఇది.
సో పళ్ళు కూడా మనకి మీనాకారి పళ్ళునే వచ్చింది చూడండి. అలానే బ్లౌజ్ 1 మీటర్ చెప్పారు కదా, అండ్ మనకి బ్లౌజ్ కూడా చూద్దాము. పెద్ద బ్లౌజ్ అనమాట. యాక్చువల్లీ చూసారు కదా, చాలా పెద్ద బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మొత్తం కంప్లీట్ గా ఇందులో ఏమేమి కలర్స్ ఉన్నాయనేది కూడా ఒక లుక్ అయితే వేద్దాము.
ఇదే డిజైన్ లో మనకి 5 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
అండ్ మనకి వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ, అలానే పింక్ కలర్, అలానే మనకి పర్పుల్ కలర్, అలానే మనకి వచ్చేసరికి ink blue shade. Next one వచ్చేసరికి మంచి రత్నావళి బ్లూ అనమాట. సో కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. 5 కలర్స్ కూడా.
ఆ డిజైన్ లో మనకి 5 కలర్స్ వస్తాయండి. తర్వాత సింగిల్ కలర్స్ వస్తాయి. ఈ డిజైన్ లో సింగిల్ కలర్ వచ్చింది. ఇది కూడా ఆ టైప్ లోనే వస్తుంది. ఇది కూడా సింగిల్ శారీనే వస్తుంది. ఇది కూడా పింక్ కూడా సింగిల్ కలర్.
ఓకే,
ఇది ఒక్కసారి ఓపెన్ చేద్దాం.
డార్క్ పింక్ అయితే వచ్చిందండి, మంచి గులాం పింక్ అనమాట.
ఇలా చూడండి
సో పళ్ళు చూసారు కదా ఎంత రాయల్టీగా ఉందో, అంతా కూడా గోల్డ్ వీవింగ్ అయితే వచ్చింది. మీనాగారి బుట్ట మనకి మంచి పీకాక్స్ తో వచ్చింది అనమాట.
బ్లౌజ్,
బ్లౌజ్ ఓపెన్ కొంచెం బ్లౌజ్ ఓపెన్. సో చూస్తున్నారు కదా, ఇలా మనకి blouse very very nice. And next వచ్చేసరికి ఇది డిఫరెంట్ చీకు అండ్ డిఫరెంట్ విస్కోస్, కొంచెము ఫ్యాన్సీగా ఉంది డిజైన్.
పళ్ళు, బ్లౌజ్ క్వాలిటీ కూడా కొంచెం ఫ్యాన్సీగా ఉంటుందండి. దీంట్లో కూడా 4 కలర్స్ వస్తాయి.
Rama green very nice.
అది సింగిల్ కలర్. ఫస్ట్ ఇక్కడ ఓపెన్ చేసిన పిక్లో మనకు 4 కలర్స్ ఉన్నాయి. ఇలా చూసారు, ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ అండి. దీంట్లో ఫుల్ క్వాంటిటీ అవైలబిలిటీలో ఉంది. ఇలా చూడండి,
ఇవి బాగున్నాయండి స్పెషల్గా.
ఇదిగోండి ఇలా సెట్, ఎన్ని సెట్లు కావాలన్నా తీసుకోవచ్చు.
ఓకే,
అన్నా సెట్ అయినా సింగిల్ లేదా మీ చాయిస్. సింగిల్ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. ఇదిగోండి ఓన్లీ పింక్ చూపించాం కదా, అది సేమ్ పింక్. ఇదిగోండి ఫుల్ ప్రతిదీ ఉన్నాయండి.
ఈ గ్రీన్ కూడా ఫుల్ ఉన్నట్టుందండి.
ఫుల్ క్వాంటిటీగా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 499.
499 రూపాయలు. ఇది
సింగిల్ తీసుకున్నా కూడా ప్రైస్ అదే ప్రైస్ మేడం.
ఎవరైనా కొంచెం ఎక్కువ మొత్తంలో తీసుకోవాలి.
అంటే మినిమం 10 చీరలు 15 చీరలు అలా తీసుకుంటే ప్రైస్ అనేది కొంచెం తగ్గుతుంది. మీరు కాల్ చేస్తే నేను చెప్తాను.
ఈ సారీ వచ్చేసరికి 499 రూపాయలండి కేవలం అనమాట. ఫ్యాన్సీ జార్జెట్స్ ఉన్నాయి, విస్కోస్ జార్జెట్ ఉన్నాయి, అలానే మనకి మీనాగారి బుటాస్ ఉన్నాయి, కలర్ చార్ట్స్ ఉన్నాయి. ఇలా మనకి అన్ని కూడా సెట్ వైజ్ కానీ మిక్స్డ్ కలెక్షన్ లో మనం ఇస్తున్నాం 499. ఎవరైనా ఇవన్నీ కలిపి ఇలానే మిక్స్డ్ కలెక్షన్ లో మినిమం వచ్చేసరికి ఒక 10 సారీస్ కనుక తీసుకున్నారంటే మీకు వచ్చేసరికి ఇంకా ప్రైస్ అయితే తగ్గిస్తారు, అదైతే గమనించండి. కానీ ఈ కలర్ లో తీసుకోవాలి, ఇలాంటి కాంబినేషన్ ఫ్యాన్సీలు కావాలన్నా కలుపుకోవచ్చు, డార్క్ కలర్స్ కలుపుకోవచ్చు, లైట్ కలర్స్ కలుపుకోవచ్చు. అలానే pink and Rama green colours ఉన్నాయి, అంటే అవే క్వాంటిటీ ఉన్నాయి కాబట్టి
ఒకటండి, సెట్ వైజ్గా రూల్ ఏం లేదండి. ఇదే కలర్ 10 చీర కావాలి తీసేసుకోండి, ఇదే కలర్ 10 కావాలి తీసేసుకోండి, మీకు ఎలా కావాలో అలా ఇస్తాను.
మినిమం 10 తీసుకుంటే ప్రైస్ ఇంకా తగ్గిస్తారనమాట, గమనించండి అదైతే మాత్రం. అండ్ ఇప్పుడు మనం వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఏంటనేది చూద్దాం. మన సెకండ్ కలెక్షన్ వచ్చేసరికి ఇక్కడ నుండి మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ లో మీకోసం షోరూమ్ టేస్ట్ ఉండే కలెక్షన్ కూడా చాలా తక్కువ ప్రైజెస్ కి అయితే మనమైతే స్టార్ట్ చేసామన్నమాట. యాక్చువల్లీ ఈ కలెక్షన్ అంతా కూడా మనకి షోరూమ్ లో చాలా ప్రైస్ ఉంటుందండి. చూడండి, చాలా హెవీ క్వాలిటీ ఆఫ్ సారీస్ అనమాట. ఇలాంటివన్నీ కూడా 1000, 1200, 1500 అలా ఉంటాయి. మన అభయ ఆంజనేయలో వచ్చేసినాయి కాబట్టి ఇక్కడ నుంచి మనం అయితే తక్కువ ప్రైస్ కి అయితే ఇవ్వబోతున్నాం. అది ఏంటనేది ఒక 2 సారీస్ ఓపెన్ చేశాకైతే చూద్దాము.
అండ్ మంచి హార్లిక్స్ కలర్ కి మనకి వచ్చరికి బ్యూటిఫుల్ బార్డర్ అండ్ చాలా అంటే చాలా బాగుంది.
చూడండి
అండ్ సారీ మీద అంతా కూడా మనకి ఇలా డిజిటల్ ఫ్లవర్స్ అనమాట. మెత్తగా ఉందండి సారీ అయితే మాత్రం. క్వాలిటీ అయితే అసలు చాలా అంటే చాలా బాగుంది. అండ్ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కింద మనకి బార్డర్ కలర్ ఏదైతే ఉందో అదే మనకైతే బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇది ఒక్కసారి చూడండి,
శారీ కూడా అండి, ఇది పక్కా 6.5 మీటర్ శారీ వస్తుంది.
రియల్లీ నైస్ అండి.
శారీస్ కూడా పెద్దవి వస్తాయి, క్వాలిటీ కూడా ఎక్సలెంట్ ఫ్యాన్సీ మెటీరియల్ వస్తుంది. అకేషన్స్ కైనా లేదా చిన్న చిన్నగా ఫంక్షన్స్ కైనా,
బాబా లైట్ వెయిట్, నేనే ఓపెన్ చేశాను, కంప్లీట్ లైట్ వెయిట్.
అలానే మీకు ఏదన్నా ఫ్యాన్సీ వెరైటీగా యూజ్ చేసుకోవడానికి టీచర్స్కి అలాంటి వాటికైతే చాలా బాగుంటుందండి.
చాలా చాలా బాగుంటుంది.
మార్నింగ్ నుంచి నీట్ దాకా కూడా ఈ దాకా కూడా నీట్గా ఉంటుంది. ఫ్యాన్సీ మెటీరియల్ చూడండి.
ఎమరాల్డ్ పచ్చ, My God చాలా బాగున్నాయి. షోరూమ్ టేస్ట్ అండి. ఓపెన్ చేస్తారండి అన్ని,
లేదు ఒక్కటి రెండు ఎందుకో చూస్తుంటే అన్ని ఓపెన్ చేయాలని అనిపిస్తుంది, కానీ 1 or 2 open చేద్దాం.
చాలా nice. షూర్ అండి, sure sure.
అసలు చూడండి
Very nice, very nice. చాలా బాగుంది కలెక్షన్ అయితే మాత్రం. నిజంగా అండి పట్టుకుంటే వదిలిపెట్టరు, ఎవరికైనా నచ్చుతాయి అనమాట.
కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, మొత్తం పేస్ట్రీ కలర్స్.
అబ్బా సూపర్ ఉంది. ఇదే ఇలాంటి కాంబినేషన్ లో ఓకే బ్లూ షేడ్ వచ్చింది.
ఇది చూడండి, ఇదే కాంబినేషన్ లో కలర్ మార్పు. అసలు డిజైన్స్ చూడండి, ప్రతి డిజైన్ లో కూడా కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్ గా వస్తాయి.
నైస్.
1 by 1 అసలు ప్రతిదీ కూడా సూపర్ గా ఉంటుందండి దీంట్లో.
ఇట్లా ఓపెన్ చేయండి అట్లీస్ట్. బాగుంది, నైస్ అండి, వెరీ నైస్, వెరీ నైస్. అస్సలు అబ్బో అబ్బా ఎక్స్ట్రాడనరీగా ఉంది.
ఇలా చూడండి, మొత్తం కూడా బ్రష్ పెయింట్ లా ఉంటుందండి, కానీ బ్రష్ పెయింట్ కాదు.
అసలు బ్రష్ పెయింట్ ఏం కాదండి, వాష్ చేసి పోయిద్దని లేదు, ఇది వీవింగ్ లోనే వచ్చిందనమాట.
చూడటానికి బ్రష్ పెయింట్ ఐటమ్ లానే ఉంది, మొత్తం కూడా ప్రింట్ అది. మొత్తం డిజిటల్స్ అండి, ఇది ఫ్యాన్సీ డిజిటల్స్
వెరీ నైస్ అసలు బార్డర్ అటు.
చూపిస్తాను.
ఓకే, అభయాంజనేయ కట్ పీసెస్ అండి. Guntur Vaishnavi wholesale cloth market, shop number 9 A block లో షాప్ అయితే ఉంటుంది. ఇక్కడ నుండి మనకు వచ్చేసరికి ఏంటంటే వీరి దగ్గర నుంచి షోరూమ్ టేస్ట్ ఉండే కలెక్షన్ కూడా తెప్పిస్తున్నారు. ఆల్రెడీ వచ్చేసింది, స్టాక్ అంతా ఫుల్ రెడీగా ఉంది. ప్రతి వీడియోలో మీకైతే యాడ్ చేస్తూ ఉంటాము.
ప్రతి వీడియోకి ఒక ఐటమ్ యాడ్ చేస్తూ ఉంటానండి ఫ్యాన్సీ వెరైటీస్తో.
అదైతే
అసలు చూడండి, ఇప్పుడు నేను ఇన్ని లైట్ కలర్సే ఇన్ని మ్యాచింగ్తో చూపిస్తున్నాను చూడండి.
పవన్
ఒక్కదానికి ఒకదానికి ఏది సంబంధం ఉండదు.
దీనిలోనే లావెండర్, ఈ రోజ్ ఫ్లవర్స్ బోర్డర్ లోనే లావెండర్ వచ్చింది అనమాట.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా నేను శాంపిల్స్ కోసం అన్ని సింగిల్ సింగిలే తెప్పించానండి, ఏ డబల్స్ లేవు.
నెక్స్ట్
ఎందుకంటే శాంపిల్స్ కోసం మనం కూడా లైట్గా టచ్ చేసాం. ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. మీరు షోరూమ్ టచ్ చేస్తే 1500 ప్లస్ గ్యారంటీ ఉంటుంది.
అదే డిజైన్ లో మనకి వచ్చరికి పర్పుల్ ఉంది.
మొత్తం లైట్ కలర్ మ్యాచింగ్ మీదే. ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళిపోండి, 2000 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఇలాంటివి వెరీ షోరూమ్ టేస్ట్ అండి,
మనం ఇస్తున్న ప్రైస్ ఇప్పటిదాకా మనం ప్రైస్ చెప్పలేదు, చెప్తా.
చాలా బాగుంది. Very very nice. ఇది కూడా కొత్తగా మీరు ఓపెన్ చేస్తారు.
డిజైన్స్ చూడండి, ప్రతి కలర్ కాంబినేషన్ చూడండి ఎలా ఎక్సలెంట్గా ఉంటుంది.
సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చండి. వెరీ గ్రేస్ఫుల్ షోరూమ్ టేస్ట్ అండి, చాలా బాగుంది.
Excellent collection. Price only for 499.
కేవలం 499 రూపాయలు మాత్రమే.
సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చండి. Total fancy collection.
Okay, నిజంగా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి సారీస్ అయితే మాత్రం.
మీరు షాప్ విజిట్ చేస్తే ఇట్లాంటి కలెక్షన్స్ మన దగ్గర ఇంకా మల్టీప్లెక్స్ గా ఉన్నాయి. కలెక్షన్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 499 పడుతుంది.
కేవలం 499 రూపాయలు మాత్రమే అనమాట.
ఇవన్నీ కూడా అండి తర్వాత ఎప్పుడో వెళ్దాము చూద్దాము అనుకోవద్దు, ఎందుకంటే ఇవన్నీ కూడా లిమిటెడ్ కలెక్షన్స్ అండి. ఇక్కడ మనకు కూడా కొత్త కాబట్టి లిమిటెడ్ గా తెప్పించాను. ఐటమ్ అయితే ఎక్సలెంట్ వస్తుంది. ప్రైస్ ఓన్లీ ఫర్ 499 పడుతుంది. వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం మేడం.
ఓకే అండి. బ్యూటిఫుల్ ఫ్యాన్సీ సారీస్ అండి. ఇప్పుడు ఎక్కడ చూసినా ఫుల్ ఆఫ్ కలెక్షన్ ఈ సారీస్ మీద రన్ అవుతుంది. ఎవరు చూసినా సారీస్ అయినా, ఏదైనా ఫంక్షన్స్ అయినా, హల్దీస్ అయినా, ఏదైనా అకేషన్ అనగానే ఈ టైప్ ఆఫ్ సారీస్ బాగా ఇష్టపడుతున్నారు. హెవీ క్రంచీ సారీస్ అండ్ మనకు వచ్చరికి మంచి బార్డర్ ప్యాటర్న్ అండి. అలానే మనకి బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ కాంట్రాస్ట్ అయితే ఉంటుంది అనమాట. చిల్లీ పన్నీర్ మెటీరియల్ మీద ఫుల్ వర్క్ బ్లౌజ్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ మనం ఏంటంటే ఫస్ట్ 4 కలర్స్ ఉన్నాయి, 4 చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు కలర్స్ అనేది మనమైతే అంటే కొంచెం లిటిల్ బిట్ ఓపెన్ పిక్ అయితే ఇస్తాము. అండ్ మనకి వచ్చేసరికి రస్టెడ్ ఆరెంజ్ కి మనకి మంచి ద్రాక్ష కలరు, అలానే మనకి సీ బ్లూ కలర్ కి నెమలి పింఛం గ్రీన్ అండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్, అలానే చిలక పచ్చ విత్ బాటిల్ గ్రీన్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి కట్ ఓకే అండి.
దీంట్లో ఇంకొక స్పెషల్ ఉంది మేడం. బ్లౌజ్ మామూలుగా ఇట్లాంటి వాటిలో ఏంటంటే 80 సెంటీమీటర్స్ 70 సెంటీమీటర్స్ వస్తుంది. కానీ ఈ ఒక్క కంపెనీ వాడిది మనకు that 1 metre blouse వస్తుంది.
1 మీటర్ అంటే కొంచెం లావు ఉండేవాళ్ళు, స్టౌట్ ఉండేవాళ్ళు కూడా కుట్టించుకోవచ్చు అనమాట.
ఇదిగోండి, 1 మీటర్ ప్లస్ శారీ మెజర్మెంట్తో బ్లౌజ్ అండి. క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది.
చాలా బాగుంది.
మొత్తం మీ కట్ వర్క్ బార్డర్తో వస్తుంది. శారీ కూడా ఒకసారి రఫ్గా ఓపెన్ చేసి చూపిస్తాను.
షూర్ అండి, షూర్ షూర్.
శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది.
చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
పళ్ళు కూడా మనకి ఆర్కో లేస్ లాగా వస్తుంది, కట్ వర్క్ లేసే వస్తుంది. బ్లౌజ్ అనేది విడిగా వస్తుంది కాబట్టి 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, సో ప్రైస్ ఎంత పడుతుందండి?
499 పడుతుంది మేడం సింగిల్ శారీ ప్రైస్. అదే కనుక మీరు సెట్ టు సెట్ తీసుకుంటే ప్రైస్ అనేది కొంచెం వేరియేషన్ వస్తుంది. మీరు కాంటాక్ట్ అయితే నేను చెప్తాను.
Okay, so single sari price 499 rupees పడుతుంది.
Single sari 499 అండి.
ఇలానే 4 ఉండే సెట్ కనుక మీరు తీసుకుంటే వేరే రేట్ ఉంటుంది, అదైతే గమనించండి. అండ్ అలా కూడా మీకైతే అవకాశం ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడు మనము 251వ వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ ఏంటనేది చూద్దాము. కలెక్షన్ అండి, జంగిల్ బుక్ డిజైన్స్. అండ్ ఇంతకు ముందు పెట్టాం కదండి ఒకసారి, మళ్ళీ మనకు వచ్చేసరికి బేల్ వచ్చింది, ఫుల్ హల్చల్గా అమ్మాము.
ఒకసారి పెట్టాం కొత్త కలెక్షన్ మళ్ళీ రీస్టాక్ అయింది.
ఒక్కసారి పళ్ళు చూపిద్దామండి, కొత్త వాళ్ళు ఉంటారు కాబట్టి. అండ్ పళ్ళు అయితే మీరు వాచ్ చేయొచ్చు, చాలా మంచి పళ్ళు అయితే వచ్చిందనమాట.
ఒకసారి పళ్ళు పార్ట్,
బార్డర్ వచ్చేసరికి ప్యూర్ మనకి జెరీ బార్డర్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్.
ఒకసారి బ్లౌజ్ పార్ట్, దీనికి కూడా బార్డర్ అనేది వస్తుంది.
అండ్ మనకి సారీ కలర్ రిలేటెడ్ గా విత్ హ్యాండ్స్ కి అయితే బార్డర్ వచ్చింది. ఇప్పుడు వీటిలో మనకి సెట్ వైజ్ ఉన్నాయి, కలర్స్ చూద్దాము. మంచి లెమన్ ఎల్లో కలరు, అలానే మనకి మెరూన్ రెడ్ కలరు,
ఇది దీంట్లో మనకి సింగిల్ డిజైన్ వస్తుందండి. దీంట్లో కలర్స్ చాలా వస్తాయి. మీకు ఏదైనా డబుల్ త్రిబుల్ కావాలన్నా కూడా సింగిల్ డిజైన్ మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. సేమ్ డిజైన్ ఇది వచ్చేసరికి బార్డర్ చేంజ్ అవుతుంది. ఫస్ట్ డిజైన్ బార్డర్ ఒకటి వస్తుంది, ఇది ఒక బార్డర్ వస్తుంది. రెండిట్లో కూడా మీకు ఎలా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399 పడుతుంది. సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
ప్రైస్ అండి?
399 పడుతుందండి.
కేవలం 399 రూపాయలు మాత్రమే. జంగిల్ బుక్ డిజైన్స్, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. లావెండర్, నావీ బ్లూ, కృష్ణ బ్లూ, అలానే మనకి
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీస్ అండి. ఒకసారి పళ్ళు పాటు రన్నింగ్ శారీలా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్. వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం.
ఓకే అండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఫ్యాన్సీ పట్టు సారీస్. అండ్ ఇవి మనం పెట్టకుండా ఉంటే అసలు చాలా రోజుల నుంచి అడుగుతూనే ఉంటారనమాట. ఇప్పుడు మనం కొంచెం స్టాక్ అయితే మనకైతే మళ్ళీ తిరిగి కలెక్ట్ చేసుకున్నాము. ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఈ స్టాక్ అనేది మీకైతే రివీల్ చేస్తున్నాము. కానీ సమ్ డిజైన్స్ మాత్రమే ఉన్నాయి, కొంచెం అయితే చూడండి. అండ్ మనకి వచ్చరికి మంచి లక్స్ గ్రీన్ కి మనకి లావెండర్ కలర్ బార్డర్ అయితే వచ్చిందనమాట. ఆల్ ఓవర్ మనకి వచ్చరికి ఇలా జంట పీకాక్స్ బార్డర్ లాగా వచ్చింది. అలాగే కిందేమో అంతా కూడా మనకి వచ్చరికి మ్యాంగో బార్డర్ అయితే వచ్చింది. అండ్ పళ్ళు అనేది ఒకసారి టర్న్ చేసేయండి.
పళ్ళు బ్లౌజ్, పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇది పళ్ళు, ఇక్కడ ఉండే ఈ మీనాకారి వర్క్ అంతా పళ్ళు.
బ్లౌజ్
అండ్ బ్లౌజ్ జకాడ్ వచ్చింది అనమాట. రియల్లీ నైస్ అండి. మళ్ళీ శారీ వైపు టర్న్ చేస్తాము. అండ్ మీరు మాత్రం పిక్స్ పెట్టేటప్పుడు ఏవైనా కూడా మనకి శారీస్ వైపే పెట్టండి. అండ్ వీటిల్లో కూడా కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి, డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి, అన్నీ చూద్దామండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి గ్రీన్ విత్ మనకి పింక్ షేడ్.
వీటిలో ఏంటంటే మనం ఇప్పుడు చూపిస్తున్నవి పైతానీ చూపిస్తున్నాను. అంటే మిక్స్డ్ కలెక్షన్గా ఉంది. పైతానీ కూడా వస్తాయి, అలానే మనకి 1 గ్రామ్ పట్టు టైప్లో వస్తున్నాయి రెండు రకాలు. అలానే టిష్యూ టైప్ కూడా ఉన్నాయండి.
ఇది రెండు ఒకటే స్టైల్.
ఈ 3 వెరైటీస్ కూడా కలిపి చూపిస్తున్నాను.
ఆరెంజ్ గ్రీను, గ్రీన్ లావెండర్, ఇవి రెండు ఒకటే మోడల్. ఇది కూడా చాలా బాగుంది.
ఇది వచ్చేసరికి టిష్యూ ఫ్యాబ్రిక్ అండి. పళ్ళు బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
దీంట్లో కూడా మనకి 2 డిజైన్స్ వస్తాయి, 2 డిజైన్స్ కలర్స్ వస్తాయి.
బార్డర్ డిజైన్స్ అయితే మారుతూ ఉంటాయి అన్నమాట. సో కలర్స్ చూసారు కదా, గ్రీన్ బ్లూ, అలానే మనకి లైట్ పిస్తా అండ్ రామా గ్రీను, అలానే మనకి క్రీమ్ అండ్ రెడ్ కలరు. చాలా బాగున్నాయి. వెరీ నైస్ అండి, వెరీ వెరీ నైస్. అసలు మిస్ చేసుకోవద్దండి కలెక్షన్ అయితే మాత్రం.
అలానే కోబ్రా పట్టులో కూడా
ప్రైస్
399 పడుతుంది మేడం.
కేవలం 399 రూపాయలు ఓన్లీ అన్నమాట.
పైతానీలు కోబ్రా రా మ్యాంగో శారీస్ కూడా మొన్నటిదాకా మనం 499లో ఇచ్చామండి.
ఒకటి ఓపెన్ చేద్దామండి.
వీటిలో కూడా మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ లిమిటెడ్ స్టాక్ అనేది మళ్ళీ రీస్టాక్ అయింది.
సో ఇవన్నీ కూడా మనము కొంచెం వేరే ప్రైస్ పెట్టిన మిక్స్డ్ డిజైన్స్ అన్ని కూడా ఇందులో కలిపేసేసి ఒకటే ప్రైస్కి
దానికోసమైనా మనం ఇది కూడా తగ్గించి పెడుతున్నాము. ఇది మనం 499 ఇచ్చాము, ఇప్పుడు 399కి ఇస్తున్నాం. ఇది కూడా
399లో పెట్టేసాం అనమాట.
ఆరెంజ్ అండ్ గ్రీన్ అండి ఇది కాంబినేషన్ బాగుంది, క్లాసీగా ఉందండి.
అవును మేడం.
హల్దీలకి బాగా, మెహందీలకి, అటు హల్దీకి ఇటు మెహందీకి రెండింటికి కలిపి యూజ్ చేసుకోవచ్చు. రియల్లీ నైస్ అండి, వెరీ నైస్.
బ్లౌజ్
అన్ని జకార్డ్ బ్లౌజెస్ అయితే వచ్చినాయి అనమాట. ఈ శారీస్కి అయితే రచ్చ జరిగింది ఒక టైంలో మన దగ్గర ఫుల్. చాలా మంది హాఫ్ శారీస్కి కానీ శారీ పర్పస్ కానీ తీసుకెళ్లారనమాట. మంచి స్కై బ్లూ ఒకటే ఒకటి ఉంది, అలానే lemon yellow blue, orange and green అనమాట. ఇవన్నీ కూడా జస్ట్ ప్రైస్ కేవలం కేవలం 399 రూపాయలు మాత్రమేనండి. ఛాన్స్ ఐటెంలో ఛాన్స్ ప్రైస్ అనమాట. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. మీరు వచ్చేసిన వీడియో నెంబర్ వచ్చేసరికి 251వ వీడియో అండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి షాప్ నెంబర్ 9 ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాం. మన నెక్స్ట్ కలెక్షన్ మరొక బ్యూటిఫుల్ షోరూమ్ టేస్ట్ అండి. అండ్ చాలా బాగుంది ఇది కూడా కలెక్షన్ అయితే మాత్రం. ఈ రోజు కలెక్షన్ 251 చాలా స్పెషల్ గా అయితే ఉంటుంది. అలానే 250 వీడియోలో మనము అను 143 విశ్వ వ్లాగ్స్ అనే సిస్టర్ కి మనం చెప్పాము. కాంటాక్ట్ అయ్యారండి?
కాంటాక్ట్ అయ్యారు మేడం. వాళ్ళది లాస్ట్లో వాళ్ళకి కూడా గిఫ్ట్ కూడా చూపిస్తాను నేను వీడియోలో.
తప్పకుండా తప్పకుండా. యాక్చువల్లీ నిన్న మెసేజ్ చేయగానే నేను వీరికి చేశాను అండ్ కాంటాక్ట్ అవ్వమని చెప్పాను. మరి అయ్యారో లేదో నేను కనుక్కోలేదండి.
అవే అయ్యారు మేడం, మాట్లాడారు పాపం మేడం చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
అయ్యారా?
ఎందుకంటే రక్షాబంధన్ రోజు కాంటాక్ట్ అయ్యారు మేడం గారు. అలా అయ్యి అన్న మాకు తల్లిదండ్రులు లేరు, మీరు చాలా బాగా మాకు ఇచ్చారు, మాకు ఆఫర్ పాప మా బాగా చాలా బాగా మాట్లాడారు.
మిమ్మల్ని దేవుడిచ్చిన అన్నయ్యగా ఫీల్ అయ్యారు. తను ఒక విధంగా చెప్పాలంటే ఎమోషన్ అయ్యారు సెంటిమెంటల్లీ.
అందుకోసం
అండ్ నేను వారి మాటల్లో గమనించాను. అందుకే వెంటనే అభయాంజనేయ వారి నెంబర్ పంపించేసి మీరు వెంటనే కాంటాక్ట్, వారు కూడా ఇంతే హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పడం జరిగింది. అండ్ రియల్లీ మిమ్మల్ని కాంటాక్ట్ హ్యాపీగా ఉంది. మీకు సిస్టర్ ఏం శారీ పంపిస్తున్నామో ఎండ్ ఆఫ్ the part అయితే చూపిస్తాం వీడియోలో. అండ్ ఇప్పుడు వచ్చరికి మరొక ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఇటు మనకి పట్టు రిలేటెడ్ కొంచెం మనకంతా కూడా వివింగ్ అయితే ఉంది విత్ మనకి డోరియా lines, fancy, complete light weight అండి. సో చూస్తున్నారు కదా, లైట్ వెయిట్ అనమాట. మళ్ళీ వాషబుల్ పళ్ళు. అండ్ మనకి సారీ వచ్చేసరికి డార్క్ గ్రీన్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి లైట్ గ్రీన్ అయితే వచ్చింది అనమాట. ఇవన్నీ కూడా షోరూమ్ టేస్టెస్. అలానే మనకి వచ్చేసరికి బాగా యాప్స్ లో కావచ్చు, అలానే ఇన్స్టాలో కావచ్చు, బాగా హల్చల్ అవుతున్న డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా. సో ఏది తీసుకున్నా మనకి వచ్చేసరికి 1000, 1200, 1500 వరకు ఇలాంటివి అయితే ప్రైస్ అయితే ఉంటాయండి. ఇక నుండి ఇలాంటి సారీస్ కూడా మీకైతే మన అభయాంజనేయలో ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇవి కొంచెం ఓపెన్ చేయటం బెటర్ అండి, అట్లీస్ట్ 4 ఫోల్డింగ్స్ అయినా కూడా, ఎందుకంటే మనం కొత్త కలెక్షన్ అనేది ఇంట్రడక్షన్ చేస్తున్నాం కాబట్టి.
చేద్దాం మేడం. ఇలా చూడండి,
చూడండి మనకి వచ్చేసరికి ఫోటో ప్రింట్స్, డిజిటల్ పల్లూస్ అయితే వచ్చినాయి అనమాట. వెరీ నైస్, బ్యూటిఫుల్ గా ఉంది సారీ కాంబినేషన్, చాలా చాలా బాగుందండి.
ఇలా చూడండి.
కంప్లీట్ లైట్ వెయిట్ అండి సారీ అయితే మాత్రం. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి లక్స్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి ఆరెంజ్ షేడ్ అయితే వచ్చిందనమాట. ఓపెన్ చేయండి. సో వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి బేబీ పింక్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో సారీ అయితే మాత్రం, రియల్లీ రియల్లీ నైస్.
ఇది కనుక అసలు చూడండి ఎంత ఎక్సలెంట్ ఉంటుంది అనేది. ప్రైస్ వచ్చేసరికి ఇది 599 పడుతుందండి, 599 రూపాయలు పడుతుంది.
599 రూపాయలు.
దీంట్లో మనం లిమిటెడ్గానే తెప్పించాం, అన్నీ కూడా మన దగ్గర సింగిల్సే వస్తాయి వీటిలో.
సో క్రీమ్ అండ్ గ్రీన్ అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. వెరీ వెరీ బ్యూటిఫుల్, చాలా బాగుందండి కాంబినేషన్ వచ్చేసరికి చూడండి. So one more beautiful green అండి, లైట్ లక్స్ గ్రీన్.
కలర్ కాంబినేషన్ డిఫరెంట్గానే ఉంటుంది.
ఇటు తిప్పు. సో చాలా అంటే చాలా బాగుందండి. అలానే పైనాపిల్ కలర్ అండి, పైనాపిల్. సో ఈ కలర్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది, వెరీ నైస్. జస్ట్ ప్రైస్ 599 రూపాయలు మాత్రమే, 599 ఓన్లీ అండి. ఇవన్నీ కూడా 599 ఓన్లీ అనమాట. Very nice. ఇందులోనే చెప్పాలి అంటే ఇంకో కలర్ ఉందండి, సేమ్ కలర్ ఇది, అంటే సేమ్ డిజైన్ లో అనదర్ కలర్ అనమాట. పైనాపిల్ విత్ మనకి వచ్చేసరికి మంచి పింక్ కలరు. ఇవన్నీ కూడా మీరు ఏది తీసుకున్నా సింగిల్ తీసుకోవచ్చు. కేవలం 599 రూపాయలు మాత్రమే. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయాంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9, మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి leafy pattern and baby pink, onion pink shade కి మనకి మిక్సప్ లో డిజిటల్ పల్లూస్ అండ్ అన్ని ఫోటో ప్రింట్స్ అనమాట. చాలా బాగుంది. రామా గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చిందనమాట. సో నైస్, రియల్లీ నైస్ అండి. ఇవన్నీ కూడా 1200s అలాంటి రేంజ్ ఉండే సారీస్ 599 రూపీస్ ఓన్లీ అండి. ఇది మన 251వ వీడియో. అండ్ ఈ వీడియో నుంచి మీకు స్పెషల్ ఏంటంటే కలెక్షన్ అనేది షోరూమ్ టేస్ట్ ఉండే కలెక్షన్ కూడా ఇక ముందు మన దగ్గర అందుబాటు ప్రైజెస్ లో అయితే ఉంటాయి అనమాట. అలానే రెగ్యులర్ ఉండవని కాదు, అన్ని రకాలండి. ఈవెన్ 100 రూపీస్ సారీస్ దగ్గర నుంచి మన దగ్గర కలెక్షన్ ఉంటుంది, అదైతే గమనించండి. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ కలెక్షన్ ఏంటనేది చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి 249 రూపీస్ సారీస్ అండి. ఇవైతే మాత్రం మంచి ఛాన్స్ రేట్ లో మిక్స్డ్ కలెక్షన్ అయితే పెట్టేసామన్నమాట. అన్ని రకాలు ఉంటాయి. అంటే మనకి వచ్చేసరికి డిజిటల్ డిజైన్స్ ఉంటాయి, అలానే మనకి డోలా డిజైన్స్ ఉంటాయి, అలానే మనకి కలంకారీ బోర్డర్స్ ఉంటాయి, అలానే మనకి ఫ్యాన్సీ జార్జెట్స్, మెత్తటి ఫ్యాన్సీ జార్జెట్స్ ఉంటాయి అనమాట. ఇలా మనకి మిక్స్డ్ కలెక్షన్ సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. అదే హోల్సేల్ రేట్ కి మనం అయితే ఇస్తున్నాం. జస్ట్ 249 రూపీస్ మాత్రమేనండి.
వీటిలో ఏంటంటే మనకి చిన్న చితగా మిస్ప్రింట్స్ కూడా రావచ్చండి, వస్తాయనే తీసుకోండి.
అన్నిటికీ పళ్ళు బ్లౌజులు కన్ఫామ్ గా అయితే ఉంటాయి అనమాట. రామా గ్రీన్.
డిజైన్స్ అన్ని ఇలా వేస్తున్నాను. దీంట్లో మనకి ఇలా సాటిన్ పట్టీలు కూడా ఉన్నాయి. దీంట్లో 5-6 క్వాలిటీస్ మిక్స్డ్ కలెక్షన్ అండి. మీకు ఏ శారీ అయినా తీసుకోండి, ఓన్లీ ఫర్ 249 పడుతుంది.
కేవలం 249 రూపాయలు మాత్రమే అనమాట. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. బ్యూటిఫుల్ కలెక్షన్. ఎల్లోలో ఆల్మోస్ట్ ఒక 4-5 పీసెస్ అయితే వచ్చినాయండి. ఎవరైనా కలిపి తీసుకోవాలంటే తీసుకోవచ్చు. జస్ట్ 249 రూపీస్ ఓన్లీ అనమాట. Black and red, black and yellow colour, అలానే ఎల్లో విత్ మనకి బ్లూ. అండ్ ఇవి కూడా మనం 249 పెట్టేసాము.
ఈ డోలా ఉన్నాయి, దీంట్లో డోలా అయినా సరే సేమ్ 249 పడుతుంది.
లావెండర్ అండ్ మనకి గ్రీన్, పింక్ అండ్ మనకి నావీ బ్లూ, అలానే మనకి light Rama green colour. So one more beautiful and మనకి వచ్చేసరికి chocolate shade and sapota colour border అనమాట. అలానే బ్లాక్ అండ్ రెడ్ కలర్.
వీటిలో బండిల్కి 15 శారీస్ వస్తాయండి. అన్ని క్వాలిటీలు కలిపి అలా బండిల్ టు బండిల్ తీసుకుంటే ప్రైస్ ఇంకొంచెం తగ్గుతుంది.
సో అన్ని రకాల మనకి మ్యాచ్ చేసేసి మనం ఒక 15 సారీస్ అనేది మనమైతే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ లో మనమైతే కట్ట కట్టి పెట్టాము. అలా మీరు ఒక సింగిల్ కట్ట కనుక తీసుకున్నారు, 15 ఉండే కట్ట అని కనుక మీరు అనుకున్నారు అంటే మీకు వేరే ప్రైస్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఎవరు కలెక్షన్ మిస్ చేసుకోవద్దండి. Beautiful saris, maroon and green.
లేదా మీరు వీడియో కాల్ చేసినా సరే మీకు నచ్చిన 15 చీరలు సెలెక్ట్ చేసుకున్నా కూడా ప్రైస్ అయితే వేరుగానే ఉంటుంది. అలా బండిల్ తీసుకోవాలని రూల్ ఏం లేదు. మీకు నచ్చిన 15 తీసుకున్నా కూడా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది,
Video call ఇద్దామా వీటిలో అండి? సో ఈ కలెక్షన్ లో వీడియో కాల్ ప్రొవైడ్ అయితే చేస్తున్నాం అనమాట. వీడియో కాల్లో ఎవరైతే ఒక 15 సారీస్ కనుక మీరు తీసుకుంటారో వాళ్ళకి వచ్చేసరికి ఇంకా ప్రైస్ అయితే తగ్గటం అయితే జరుగుతుంది.
తగ్గుతుంది.
And wine and blue colours నిజంగా ఫుల్ ప్లెడ్జెడ్ గా చూస్తే ఇంకా ఇంకా బాగుంటాయి అనమాట. సో కలెక్షన్ అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. జస్ట్ ప్రైస్ 249 రూపాయలు ఓన్లీ అండి. So very dark tomato red colour, అలానే మనకి వచ్చేసరికి మంచి పర్పుల్ అండ్ ఎమరాల్డ్ పచ్చ, చాలా బాగున్నాయండి సారీస్. సాటిన్ పట్ట బార్డరు,
దీంట్లో డోలాలు, లేజర్లు, షిఫాన్లు, సాటిన్ పట్టీలు అన్ని మిక్స్డ్ కలెక్షన్ అండి.
purple and చామంతి green, blue pink. So big border అయితే వచ్చింది. జస్ట్ ప్రైస్ 249 రూపాయలు ఓన్లీ.
ఇవన్నీ కూడా మిక్స్డ్ శారీస్ అండి. చిన్న చితక మిస్ప్రింట్స్ వస్తాయి అనే తీసుకోండి.
అన్నిటికీ పళ్ళులు బ్లౌజులు అయితే ఉంటాయి అన్నమాట. జస్ట్ ప్రైస్ 249 రూపాయలు ఓన్లీ అండి. సో ఇదన్నమాట వీడియో ఈ రోజు స్పెషల్ 251 వీడియో స్పెషల్ అనమాట. అండ్ ఎవరి వీడియోని అయితే స్కిప్ చేయకండి. ఈ రోజు చాలా కలెక్షన్ షేర్ చేసాం యాక్చువల్లీ. అలానే మనకు వచ్చేసరికి అవి 130 రూపీస్ లంపులు ఉన్నాయండి.
ఉన్నాయండి.
సో అవైతే ఉన్నాయి ప్రెసెంట్ అయితే. అవి జస్ట్ ఊరికి అలా మీకు ఒకసారి చూపిస్తాము. లంగా ఓణీలు ప్రెసెంట్ ఆ కలర్స్ ఆ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. అవి కూడా మీరైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. నన్ను చాలా మంది నీతా అంబానీ అడుగుతున్నారండి.
నీతా అంబానీ కూడా రీస్టాక్ ఉందండి. అది కూడా కావాలన్నా కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే మనం అను 143 అనే సబ్స్క్రైబర్కి మనం ఇస్తా అని చెప్పాం శారీని, వాళ్ళకి పంపిస్తున్న శారీ ఈ శారీ అండి.
అవునవునవునవును. Okay. So beautiful green and sea blue colour shade, light sea blue and green colour అనమాట. చాలా నైస్ కలర్, చాలా బాగుంది సారీ అయితే మాత్రం. జస్ట్ ప్రైస్ సారీ అండి. అండ్ ఈ సారీ మనం గిఫ్ట్ గా ఇవ్వడం జరుగుతుంది అనమాట.
గిఫ్ట్గా ఇస్తున్నాము.
అస్సలు సూపర్ ఉంది సారీ అయితే మాత్రం సిస్టర్. అండ్ కంగ్రాచులేషన్స్. అండ్ మా నుంచి మీరైతే సారీ అయితే గెలుచుకున్నారు, కంగ్రాచులేషన్స్ అండి. సో అలానే మీరు ఇలానే మీరు ఇచ్చే కామెంట్ కావచ్చు, మీరు పెట్టే ఇలాంటి మంచి మాటలు కావచ్చు, ఖచ్చితంగా కొంతమందికైనా హెల్ప్ అవుతాయి. ఇలానే అందరూ కూడా పాజిటివ్గా అనేది, అందరూ కాకపోయినా అండి యాజ్ ఫ్రాంక్గా కొంతమంది అయినా కామెంట్ సెక్షన్లో మీ స్వయ అనుభవాలు కావచ్చు, మీరు షాప్ నుంచి ఎలా కలెక్షన్స్ పర్చేస్ చేశారు, ఇంకా చేస్తూ ఉన్నారు, ఎలా వీరితో మీ బాండింగ్ ఉంది, ఇలాంటి చిన్న చిన్న మాటలు మీరు చెప్పారనుకోండి, ఖచ్చితంగా ఒక కామెంట్ ఎవరో ఒకరికైనా హెల్ప్ అవుతుంది. అది చాలన్నమాట లింక్ పెరగడానికి మనకి.
ఇంకోటి ఏంటంటే మీ కొత్త కలెక్షన్ కూడా నాకు దారి అవుతుందండి. ఇలా కొన్ని ఈరోజు మన ఫ్యాన్సీలో 2 వెరైటీస్ మనం కొత్త ఇంట్రొడ్యూస్ చేసామంటే అలా కస్టమర్స్ నాకు షేర్ చేశారు, అన్న ఇట్లా డిఫరెంట్గా ట్రై చేయండి అని.
నైస్.
అట్లా మీరు అడిగిన దాన్ని బట్టి నేను డిఫరెంట్గా ట్రై చేస్తూనే ఉంటాను.
సో ఎనీవే సిస్టర్కి వన్స్ అగైన్ ఇంకోసారి కంగ్రాచులేషన్స్. నెక్స్ట్ 252 వీడియోతో చాలా త్వరగా మీ ముందుకు వస్తామండి. అండ్ మరొక వీడియోతో కలుస్తాం. అంతవరకు బై ఫ్రెండ్స్.